ఎంతో టేస్టీగా ఉండే దీపావళి స్పెషల్ కజ్జికాయలు రెడీ. కాయలు చపాతీ ఇలా చేసుకునే దానికి ఒక కప్పు మైదా, ఒక 2 స్పూన్ల సూజీ రవ్వ, అలాగే 2 స్పూన్ల ఆయిల్. ఈ ఆయిల్ని స్టవ్ పై వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇది ఇలా మరుగుతున్న ఇప్పుడు మనం తీసుకున్న ఈ కప్పుకి మైదాని ఒక బౌల్లో వేసుకుని, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని బొంబాయి రవ్వని కూడా ఈ బౌల్లో వేసేసుకుందాం. అలాగే బాగా కాగిన నూనెని కూడా వేసుకొని ఫస్ట్ కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో కలుపుకొని పిండిని కొంచెం ముద్దలా చేసుకోవాలి. ఆయిల్ వేసి కలుపుకున్న తర్వాత మనం ఇలా ముట్టుకుంటే ముద్దలా అవ్వాలండి. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని పూరి పిండిలా కలుపుకోవాలి. మైదా ముద్దని సెమీ సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక్క 10 నిమిషాల పాటు పక్కన పెడితే మనం స్టఫింగ్ ప్రిపేర్ చేసుకునేలోపు ఇది బాగా నానుతుంది. కొన్న ఆ మైదా పిండి ముద్దని ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకుని చిన్న చిన్న పూరీలా చేసేసుకోవాలి. కజ్జికాయలు స్టఫింగ్కి కావలసిన పదార్థాలు: ఒక గ్లాసు వేపిన శనగపప్పు, ఒక గ్లాసు కొబ్బరి తురుము, ఒక గ్లాసు మినపగుళ్ళు, ఒక గ్లాసు సూజీ రవ్వ లేదా బొంబాయి రవ్వ, అలాగే వీటన్నిటికీ సరిపడగా 2 గ్లాసున్నర బెల్లం, అలాగే కొద్దిగా జీడిపప్పు పలుకులు. ఇప్పుడు స్టవ్ పై మందపాటి కడాయి పెట్టుకొని ఈ మినపగుళ్ళను కలర్ మారేంత వరకు కూడా వేపుకోవాలి. వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో పుట్నాల పప్పును కూడా జస్ట్ ఒక్క నిమిషం పాటు అలా వేపుకుని లోపల ఏమైనా పచ్చి ఉంటే పోతుందని చెప్పేసి జస్ట్ ఒకసారి అలా 2 సార్లు కలిపేసి వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే బాండిపై కొంచెం ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకుని మనం తీసుకున్న జీడిపప్పు పలుకుల్ని కూడా కొంచెం కలర్ వచ్చే వరకు వేపుకుందాం. ఇలా కలర్ మారిన తర్వాత ఈ వీటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. నెయ్యిలో మనం తీసుకున్న ఒక గ్లాస్ పచ్చి కొబ్బరి కూడా వేసుకుని బాగా వేపుకోవాలి పచ్చివాసన పోయే వరకు. కొబ్బరి కూడా ఇలా పొడి పొడిగా వేగిన తర్వాత దీనిని కూడా తీసి ప్లేట్లో పెట్టి చల్లారబెట్టుకోవాలి. కొబ్బరి తీసేసిన తర్వాత అదే ప్యాన్లో ఇంకొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మనం తీసుకుని బొంబాయి రవ్వను కూడా బాగా వేయించుకోవాలి.
కలర్ మారి మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా కలర్ మారేంత వరకు వేపిన తర్వాత దీనిని కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లోనే నేను చిన్న ప్యాకెట్ గసగసాలు కూడా తీసి వేపుకోవాలి. ఇవి కూడా మంచి కలర్ వచ్చినాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటన్నిటిని బాగా చల్లారబెట్టుకోవాలి. మనం వేపి పెట్టుకున్న ఇవి మినపగుళ్ళను కూడా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మెత్తని పౌడర్ చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అదే మిక్సీ బౌల్లోకి మనం తీసుకున్న పుట్నాల పప్పుని కూడా మరీ మెత్తగా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వేపిన శనగపప్పును కూడా మిక్సీ పట్టేసుకుని దీంట్లో వేసుకుందాం. మనం వేయించిన ఈ బొంబాయి రవ్వని, వేయించిన కొబ్బరి తురుమును కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకుని ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. కొన్ని బెల్లంని కూడా వేసేసుకుని ఒకసారి చేతితో బాగా కలిపేసుకుందాం. అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకుని గసగసాలను కూడా వేసేసుకుని కొద్దిగా యాలకుల పొడిని కూడా వేసుకుని చేతితో కలిపేసుకుందాం. కజ్జికాయల స్టఫ్ మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత మనం వేపుకుని జీడిపప్పు చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని ఒకసారి స్పూన్తో కలిపేసుకోవాలి. చేసుకున్న ఈ మైదాపిండి ముద్దల్ని కొంచెం పొడిపిండి వేసుకుని ఇలా చిన్న సైజు చపాతీలా చేసుకోవాలి. ఇలా చపాతీలా చేసుకున్న చపాతీని ఇలా కజ్జికాయల బల్ల పైన పెట్టుకొని దాంట్లోకి స్టఫింగ్ పెట్టుకొని అంచుల్ని గట్టిగా ప్రెస్ చేసి ఎక్స్ట్రా పార్ట్ మొత్తం తీసేసుకొని ఇలా తీసుకుంటే కజ్జికాయలు రెడీ. మనం చేసుకున్న కజ్జికాయలన్నింటినీ కూడా ఇలా ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకుని మనం వేసుకున్న ఈ కజ్జికాయల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. నెమ్మదిగా వేసుకోవడం వలన లోపల ఉన్న స్టఫ్ బయటికి రాకుండా ఉంటుంది. ఇలా వన్ సైడ్ వేగిన తర్వాత వాటిని రివర్స్ చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఆయిల్ మొత్తం వడగట్టేసుకొని పక్కకు తీసుకోవాలి. ఈ కజ్జికాయల్ని ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా చేసుకునే కజ్జికాయలు రెడీ.